హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారితో పాటు మనకు పాత పెన్షన్లు ఎవరైతే ప్రస్తుతం ప్రతి నెల పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారో వారందరికీ సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీరికి సంబంధించి పెన్షన్దారులందరికీ ముందుగా మెసేజ్ అనేది పంపించబోతున్నట్లు, ఎవరికి మెసేజ్ అనేది పంపించబోతున్నారు, అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి దాదాపుగా 6 లక్షల మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేయబోతున్నట్లు, ఇప్పటికే 2,30,000 మందికి సంబంధించి దరఖాస్తులు అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరితో పాటు మీకు పూర్తిగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కొత్త కార్డులు అనేది ఎప్పుడు అందజేయబోతున్నారు, అలాగే 50 సంవత్సరాల పెన్షన్ అనేది ఎవరికి ఎప్పుడు అందజేస్తారు అనే దానితో పాటు మనకు కొత్త పెన్షన్ కార్డులు అయితే మంజూరు చేయబోతున్నారు. కాబట్టి వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎవరైతే 60 సంవత్సరాలు పైబడిన సీనియర్ సిటిజన్స్ ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కొత్తగా కార్డులు అయితే అందజేస్తున్నారు. ఈ యొక్క కార్డు కోసం మీకు డిస్క్రిప్షన్ నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో నేను చెప్పినట్లు కనుక మీరు మూడే మూడు డాక్యుమెంట్లు కనుక తీసుకుని వెళ్ళినట్లయితే మీకు ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు అనేది మీకు అయితే అందజేస్తారు. ఈ యొక్క కార్డు అనేది వచ్చిన తర్వాత మీరు 60 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా సరే బస్సులో వెళ్ళాలన్న రాయితీ ఉంటుంది. అలాగే ప్రభుత్వ హాస్పిటల్లో కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్లో కావచ్చు, ఈ యొక్క కార్డు అనేది చూపించినట్లయితే మీకు ట్రీట్మెంట్ అనేది వేగంగా అవుతుంది. అలాగే 60 సంవత్సరాలు పైబడిన వారు ఏదైనా సరే బ్యాంకులో రుణాలు అనేది పొందాలనుకున్న ఫాస్ట్ గా అవుతాయి. అలాగే మీకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ కూడా మీకు రద్దు అనేది అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్డుకు మీరు వెంటనే అయితే అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి లాస్ట్ డేట్ అయితే కూడా లేదు. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే ఎవరైతే ఆన్లైన్ లో ఫ్రీగా మనీ అనేది ఎర్న్ చేయాలి అనుకుంటున్నారో ఈ యొక్క వెబ్సైట్ కి అంటే ఈ యొక్క యాప్ కి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇందులో మీకు సంబంధించిన ఫోన్ నంబర్ అలాగే మెయిల్ ఐడి అనేది ఎంటర్ చేసి ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు ఏం చేయాల్సిన పని లేదు. ఇందులో మనకు డైలీ బోనస్ అనేది ఉంటుంది. ఈ యొక్క డైలీ బోనస్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు స్పిన్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఇందులో స్పిన్ అనేది చేసినట్లయితే ఇక్కడ మీకు ఎన్ని నంబర్లు అయితే ఉంటాయో అన్ని కాయిన్స్ మీకైతే రావడం జరుగుతుంది. అలాగే మనకు ఇక్కడ కొత్తగా మరొక ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు స్క్రాచ్ కార్డు అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఇది స్క్రాచ్ అనేది చేసిన ప్రతిసారి మనకు కొత్తగా ఈ యొక్క నంబర్స్ అంటే మనకు దీనికి సంబంధించి కొన్ని కాయిన్స్ అనేది ఇస్తారు. ఈ యొక్క కాయిన్స్ అనేది మొత్తం మనకు ఇక్కడ ఈ యొక్క వ్యాలెట్ లోకి అయితే యాడ్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇందులో వ్యాలెట్ లో మనం రీడీమ్ అనేది చేసుకున్న వెంటనే విత్ ఇన్ సెకండ్స్ లో మన యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఇది డైలీ టాస్క్ అనేది ఉంటుంది. మీరు ఎటువంటి డబ్బులు అనేది ఇందులో ఇన్వెస్ట్ చేయాల్సిన పని లేదు. కాబట్టి ఎవరైతే ఖాళీ సమయంలో ఉంటారో అందులో మీకు సంబంధించి స్పిన్ చేయడం అలాగే స్క్రాచ్ అనేది చేసిన వెంటనే మీకు అమౌంట్ అయితే వస్తుంది. తప్పనిసరిగా ఈ యొక్క యాప్ ను మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా మీరైతే ఖచ్చితంగా అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతో మంది ఎదురు చూస్తున్నది ఏమిటంటే కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే 60 సంవత్సరాల పైబడిన వారందరికీ సంబంధించి ఇప్పటికే 50 సంవత్సరాల పైబడిన వారిలో కొన్ని కేటగిరీల వారికి ఇప్పటికే పెన్షన్ అయితే అందజేస్తున్నారు. ఇప్పటికే భారీ మొత్తంలో ఈ యొక్క పెన్షన్ అనేది భారీ మొత్తం అంటే గత ప్రభుత్వ హయాంలో పెన్షన్ల విషయంలో భారీగా అవినీతి జరిగిందని ఇప్పటికే అన్ని రకాల వెరిఫికేషన్ అనేది చేసి ముందుగా బోగస్ పెన్షన్ అనేది రద్దు అనేది చేసిన తర్వాత కొత్త పెన్షన్ మంజూరు చేయాలని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం పలు విడతల్లో ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేసి బోగస్ పెన్షన్ మొత్తాన్ని ప్రస్తుతం అయితే రద్దు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క కొత్త పెన్షన్లు ఇవ్వడానికన్నా ముందుగా మనకు పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పాత పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ntr bharosa పెన్షన్కి సంబంధించి కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో కనుక చూసుకున్నట్లయితే కొంత ఇన్ఫర్మేషన్ నేను మీకు బ్రీఫ్గా అయితే ఇస్తాను. మనకు ప్రతి నెలలో 1 అలాగే 2వ తేదీలో ఖచ్చితంగా పెన్షన్ అయితే మంజూరు అయితే చేయడం అంటే పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ప్రతి నెల మొదటి 2 రోజుల పెన్షన్ అనేది పంపిణీ చేసిన తర్వాత మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ఆగిపోతుంది. మిగిలిన వారికి ఈ యొక్క మొదటి నెలతో కలుపుకొని రెండో నెలలో మిగిలిన పెన్షన్ అనేది మనకైతే అందజేయడం జరుగుతుంది. ఎవరైతే మొదటి రోజు పెన్షన్ అనేది పంపిణీ అనేది చేయలేదో రెండో రోజు కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అంటే మనకు ప్రతి నెల మొదటి 2 రోజులు మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ రెండో తేదీ కనుక సెలవు అనేది ఉన్నట్లయితే మనకు దీనికి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. మనకు 1వ తేదీ కనుక సెలవు కనుక ఉన్నట్లయితే రెండో తేదీ అయితే పంపిణీ చేస్తారు. రెండో తేదీ కనుక పెన్షన్ సెలవు కనుక ఉన్నట్లయితే తర్వాత రోజు పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎవరైనా సరే ఒక నెల పెన్షన్ అనేది తీసుకోలేకపోయినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క పెన్షన్ అనేది క్యాన్సిల్ అంటే ఆ నెలకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది ప్రభుత్వానికి రిటర్న్ అయితే వెళ్ళిపోవడం జరిగేది. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక నెల ఎవరైనా సరే పెన్షన్ డబ్బులు కనుక తీసుకోలేకపోయినట్లయితే అటువంటి వారందరికీ 2 నెలలు కలిపి తర్వాత నెలలో పెన్షన్ అయితే అందజేస్తారు. అంటే గత నెలలో పెన్షన్ తీసుకున్న డబ్బులతో పాటు ఈ నెల అందజేస్తున్న పెన్షన్ టోటల్గా 2 నెలలకు సంబంధించిన పెన్షన్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇదే విధంగా రెండో నెలలో కూడా పెన్షన్ అయితే తీసుకోకపోయినట్లయితే అంటే వరుసగా 2 నెలల పెన్షన్ కనుక మీరు తీసుకోలేకపోయినట్లయితే మూడో నెలలో టోటల్గా 3 నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం గ్రామ అలాగే వార్డు సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేసే సమయంలో చాలా మంది లబ్ధిదారులు ఇంటి వద్ద అందుబాటులో లేరని వీరికి సంబంధించి పెన్షన్ పంపిణీ వారికి సరైన ఇన్ఫర్మేషన్ అనేది లేకపోవడంతో దీనికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు అనేది ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఒకటో రోజు పెన్షన్లు తీసుకునే సమయానికి చాలా మంది పెన్షన్దారులకి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే పూర్తి అనేది అయితే అవడం జరుగుతుంది. రెండో నెలలో కనుక లేదా మూడో నెలలో ఈ యొక్క పెన్షన్ తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికి సంబంధించి సెర్ఫ్ అధికారులు వారికి సంబంధించి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఏదైతే మొబైల్ నెంబర్ అనేది లింక్ అనేది అయి ఉంటుందో దానికి మెసేజ్ అనేది మనకైతే పంపించడం జరుగుతుంది. ఇంటి వద్ద అందుబాటులో లేని పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అంటే వారి యొక్క సౌకర్యార్థం పంచాయతీ సెక్రటరీ లేదా వెల్ఫేర్ లేదా ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ గ్రామ సచివాలయంలోని లేదా వార్డు అడ్మిన్ సెక్రటరీ వీరు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి సచివాలయాల్లో ఈ యొక్క పెన్షన్ అనేది రెండో రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వారు సచివాలయంలో అందుబాటులో ఉండాలని వారికి పెన్షన్ల పంపిణీ అనేది మీకైతే చేయడం జరుగుతుందండి. మొదటి రోజు మీరు పెన్షన్ అనేది తీసుకోలేకపోయినా లేదా మొదటి నెలలో మీరు పెన్షన్ అనేది తీసుకోలేకపోయినా లేదా రెండో నెలలో పెన్షన్ అనేది తీసుకోలేకపోయినా అటువంటి వారందరికీ సంబంధించి మెసేజ్లు అనేది పంపించడం జరుగుతుంది. పలానా రోజున మీరు ఈ యొక్క సమయానికి సచివాలయానికి వచ్చి పెన్షన్ తీసుకోవాలని వారికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క మెసేజ్ అనేది వారికి అయితే పంపించడం జరుగుతుంది.
రెండో రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పైన చెప్పిన ఈ యొక్క సంబంధిత అధికారులు సచివాలయంలోనే ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళినట్లయితే మీకు పెన్షన్ డబ్బులు వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అంటే మొదటి రోజు ఎవరైతే పెన్షన్ డబ్బులు తీసుకోలేకపోయారో అటువంటి వారందరికీ సంబంధించి సచివాలయాల్లో మీరు పెన్షన్ తీసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. ఎవరైనా సరే రెండో రోజు పెన్షన్ తీసుకోలేకపోయినట్లయితే మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు గ్రామ సచివాలయానికి వెళ్ళినట్లయితే అక్కడ పెన్షన్ డబ్బులు మీరైతే పొందవచ్చు. పెన్షన్దారులు లేదా వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క తప్పనిసరిగా వారికి సంబంధించి వర్కింగ్ లో ఉన్న చరవాణి అంటే ఫోన్ నంబర్ ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోవాలని, పెన్షన్కి సంబంధించి ఈ యొక్క సంబంధిత అధికారులు పంపిణీ అనేది చేసే సమయంలో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ విధంగా మెసేజ్ అనేది పంపించాలని కొత్తగా ఈ యొక్క మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే మనకు మొదటి నెల పెన్షన్ తీసుకోలేకపోయినా లేదా రెండో నెలల పెన్షన్ తీసుకోలేకపోయినా లేదా అటువంటి వారందరికీ సంబంధించి మొదటి రోజు ఎవరైతే పెన్షన్ తీసుకోలేకపోయారో అటువంటి వారందరూ రెండో రోజు మీరు ఖచ్చితంగా సచివాలయానికి వెళ్ళినట్లయితే మధ్యాహ్నం సమయంలో మీకు పెన్షన్ డబ్బులు అయితే అందజేస్తారు. లేదా సచివాలయం సిబ్బంది ఉదయం వచ్చి మీకు పెన్షన్ అయితే అందజేస్తారు. వరుసగా 2 నెలలు లేదా 3 నెలల పెన్షన్ ఎవరైతే తీసుకోలేదో అటువంటి వారందరికీ ముందుగానే ఈ యొక్క మెసేజ్ అనేది అయితే ఫార్వర్డ్ అయితే చేయడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించిన కీలక అప్డేట్. ఇకపోతే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది జూలై నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. ఎందుకంటే మనకు ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్తగా 6 లక్షల వరకు కొత్తగా పెన్షన్లు వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు, ఈ యొక్క 6 లక్షల మందితో పాటు మరికొంతమందికి సంబంధించి అర్హత పొందేదానికి అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం ఈ యొక్క 6 లక్షల మందికి సంబంధించి ప్రస్తుతం రేషన్ కార్డులో ఉన్న వారికి సంబంధించి 60 సంవత్సరాలు వచ్చిన వారు ఉన్నట్లు, మిగిలిన వారికి సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ కావడం, ఇతర పద్ధతుల్లో ఈ యొక్క పెన్షన్ల కార్డులకు సంబంధించి అర్హత వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతానికి మనకు ఈ యొక్క మే నెల మొదటి వారానికి సంబంధించి ఈ యొక్క ఈకేవైసీ లిస్ట్ అనేది పూర్తి అనేది అయిపోతుంది. కాబట్టి అంటే ప్రస్తుతం కొత్తగా ఎవరైతే పెన్షన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలి అనుకుంటున్నారో ప్రస్తుతం రేషన్ కార్డులు ఉన్నవారితో పాటు రేషన్ కార్డులు లేని వారికి కూడా ఈ యొక్క పెన్షన్ అనేది అందజేయాలి. కాబట్టి మనకు మే నెల చివర అంటే మే నెల 1వ తేదీతో ఈ యొక్క ఈకేవైసీ అంటే ఈ యొక్క నెలాఖరులో ఈ యొక్క రేషన్ కార్డులు అన్నిటికీ సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అవుతుంది. కాబట్టి అప్పటి వరకు ఎవరైతే రేషన్ కార్డులకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉన్నారో వారందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే కొత్త పెన్షన్ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే మనకు మే నెల చివరాఖరులో ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకు మే నెల 1వ తేదీతో రేషన్ కార్డులు అన్నిటికీ సంబంధించి ఒక క్లియరిటీ అనేది వస్తుంది. కాబట్టి మే నెల చివరాఖరులో ఈ యొక్క కొత్త పెన్షన్ మే నెల చివరాఖరులో ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన లిస్ట్ అనేది రావడం, అలాగే జూలై మొదటి వారంలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ అనేది చేస్తారు. కాబట్టి ఎవరికైతే కొత్త రేషన్ కార్డులు అనేది జూలై నెలలో వస్తాయో అటువంటి వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది వెంటనే ప్రారంభించినట్లయితే జూలై నెలలో వీరందరికీ సంబంధించి కొత్త పెన్షన్ కార్డులు వచ్చేదానికి అవకాశం అనేది ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునేవారు అలాగే చేసుకున్న వారికి సంబంధించి దాదాపుగా 6 లక్షల మందికి సంబంధించి కొత్త పెన్షన్లు వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు, దీనితో పాటుగా కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం 63,32,000 మందికి సంబంధించిన పెన్షన్ అనేది ప్రస్తుతం పంపిణీ అనేది చేస్తున్నారు. కాబట్టి ఇందులో మరొక కీలక అప్డేట్ ఏమిటంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కనుక చూసుకున్నట్లయితే 2,30,000 మందికి సంబంధించి పెన్షన్‌కి అప్లై అనేది చేసుకున్నారని, వివిధ దశల్లో వారికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది ఇంకా పెండింగ్‌లో ఉన్నట్లు, వీటిని కనుక వెరిఫై అనేది చేసినట్లయితే మరొక 2 లక్షల వరకు ఈ యొక్క పెన్షన్ లిస్టులో పేర్లు అనేది పెరిగేదానికి అవకాశం ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇందులోను గత ప్రభుత్వ హయాంలో భారీ మొత్తంలో బోగస్ పెన్షన్ అనేది ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించి భారీ మొత్తంలో ధృవీకరణ పత్రాలు అనేది వెరిఫికేషన్ అనేది చేయకుండానే వారికి సంబంధించిన భారీ మొత్తంలో పెన్షన్ అనేది పంపిణీ చేశారని, భారీ మొత్తంలో పెన్షన్దారులకు సంబంధించి ఈ యొక్క పెన్షన్లు గండిపడినట్లయితే గుర్తించడం జరిగింది. ఇందులో మరొక కీలక అప్డేట్ ఏమిటంటే, కుటుంబంలో ఎవరైతే కుటుంబ పెద్ద అంటే ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న భర్త ఎవరైనా చనిపోయినట్లయితే వారికి సంబంధించిన భర్తకు స్పౌస్ పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా 2023 డిసెంబర్ 1వ తేదీ నుంచి ఈ యొక్క స్పౌస్ పెన్షన్ కేటగిరీ మంజూరు అనేది చేయడం జరిగింది. కాబట్టి మే నెలలో దరఖాస్తు అనేది చూసుకుని జూలై 1వ తేదీ నుంచి పెన్షన్దారులందరికీ సంబంధించి ఈ యొక్క కేటగిరీలో 89,000 మందికి సంబంధించి అర్హులు అనేది ఉంటారని, వీరందరికీ సంబంధించి స్పౌస్ పెన్షన్ అయితే శాంక్షన్ చేయబోతున్నారు. అంటే మనకు మే నెలలో దరఖాస్తులు అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్పౌస్ పెన్షన్ అన్నిటికి సంబంధించి మరికొంత మందికి సంబంధించి ఈ యొక్క లిస్టులో పేరు అనేది పెరిగేదానికి అవకాశం ఉన్నట్లు మనకు ప్రస్తుతం ఉన్న కీలక అప్డేట్ ఏమిటంటే, మనకు 6 లక్షల మందికి పైగా కొత్త పెన్షన్ అనేది మనకు జూలై నెలలో శాంక్షన్ చేసేదానికి అవకాశం అయితే ఉంది. మనకు ఈ నెల చివరాఖరితో ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఈ కేసు అనేది పూర్తి అనేది అవుతుంది. కాబట్టి ఈ కేసు అనేది పూర్తి అనేది అయిన వెంటనే లబ్ధిదారులు అందరికీ సంబంధించి రేషన్ కార్డులు అనేది వస్తాయి. కాబట్టి రేషన్ కార్డులు వచ్చిన వెంటనే లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించి వాటికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేసేదానికి అవకాశం ఉంది. ఇది టోటల్గా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి, అలాగే పెన్షన్ల రిజిస్ట్రేషన్కి సంబంధించి.